నమస్తే, welcome to today18news. Karimnagar జిల్లా రామడుగు మండలం మోతే గ్రామంలోని రోడ్డు గత సంవత్సరమే వాగు ఉప్పొంగి తారోడ్డు కొట్టుకుపోయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మోరంతో తాత్కాలిక రోడ్డు నిర్మాణం చేపట్టారు. అంతేకాని శాశ్వత పరిష్కారం చేపట్టలేదు. తారోడ్డు నిర్మాణం పూర్తి చేయలేదని గుంతలు పడ్డ రోడ్డు ప్రయాణం చేసే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని వాహనదారులు, గ్రామస్తులు కోరారు.
రాచకొండ దేవేందర్. ఈ మోతే రామడుగు మండలంలోని మోతే గ్రామం లోపల ఈ వాగు ఉప్పొంగి కొట్టుకుపోయింది గత సంవత్సరం. అది దానివల్ల మొరం పోసి ఇచ్చిపెట్టింది కాబట్టి మొత్తం గుంతలు పడి ఇక్కడ మొత్తం ఇబ్బంది కలుగుతుంది. రహదారులు పోయడానికి చాలా ఇబ్బంది పరిస్థితి ఉంది. దీనికి పక్కా రోడ్డు అనేది చేయాలని కోరుకుంటున్నాం. ఈ దీనికి లింకుగా మొత్తం మోతే, రుద్రారం, వెంకట్రాపల్లి, ఇటు పోతే గొర్రాపల్లి, అటు పోతే కాట్నపల్లి, ఇవన్నీ జంక్షన్గా ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డును డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది ప్రభుత్వం పట్టించుకోవాలి. దీన్ని చాలా వరకు నిర్లక్ష్యం ఉంటే మళ్ళీ వాగు ఉప్పొంగి ఈ మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది తొందరగా జాగ్రత్త తీసుకొని తొందరగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
పాపం అవుతుంది. ఈడంగా పోంగా రాంగా మేము చచ్చకాలం ఉన్నది. ఆ కయ్యల పడి కయ్యలన్నీ కోసుకుపోతున్నాయి.
అన్ని కయ్యలు కోసుకపోయినాయి.
అన్ని కాయలు కోసుకుపోతున్నాయి, మొత్తం ఘోరం అవుతుంది.
అంత ఘోరంగా ఉన్నది రామడుగు మండలం రోడ్డు అంటే ఏం మంచిగా లేదు ఇది.
మొత్తం సత్తా అయిపోతుంది, మనిషి చచ్చకాలం వచ్చింది.
కానీ ఎవరు పట్టించుకుంటలేరు నాయకులు.
ఎవరు పట్టించుకుంటలేరు అంత మొత్తం
కనీసం దీన్ని ఈ తొందరలోన ఎవరైనా నాయకులు వచ్చి పట్టించుకొని దీన్ని మంచిగా చేస్తేనే మేము బాగుపడతాం, లేకపోతే చాలా నష్టపోతున్నాం మేము దీని గురించి.
చచ్చకాలం. మొత్తం పొట్టు పొట్టు అయిపోయింది, కాయలు కోసింది రోడ్ అంతా అయిపోయింది.
అట్లా ఏ సైకిల్ వెహికల్ కూడా పోతలేదు, ఏది పోతలేదు, ఘోరం ఉన్నది.
గుంటలైనా
అన్ని గుంతలే, ఆ గుంతలలో కనీసం మట్టి పోసే నాయకులు కూడా లేరు. ఇక ఏం చేసుడో ఏమో, ఈ ప్రభుత్వం మంచిగా లేదు ఇది.
ఈ భక్తులు గడ్డైనా అండబడి చచ్చిపోతారు.
అట్లా.